ఏలియా మాత్రం దేవుని మాటను ఆధారం చేసుకుని నిలబడ్డాడు. తప్పుడు బోధకులు, ప్రవక్తలను ఒక్కరిని కూడా మిగిలించకుండా నాలుగు వందల మంది, నాలుగు వందల యాభై మందిని చంపించేశాడు. చంపించేసిన తర్వాత ఈ వర్తమానాన్ని అహాబు రాజు తెలుసుకొని, అమ్మో ఏలియా అగ్ని ప్రవక్త, ఆయన ఏ మాట అంటే ఆ మాట జరుగుతుంది, నేను కళ్ళారా చూశాను, విన్నాను, నేను ఏలియా ప్రవక్త దగ్గర నిలబడలేను, ఈ సమాచారం నా భార్యకి చెప్తాను, నా భార్య చూసుకుంటుందని చెప్పి యెజెబెలుకు ఈ వర్తమానాన్ని పంపించినప్పుడు యెజెబెలుకు ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఎందుకంటే తాను తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ అన్య సాంప్రదాయానికి విగ్రహాలతో పాటు ఈ నాలుగు వందల యాభై ప్రవక్తలను, ఏ ప్రవక్తలను, బయలు ప్రవక్తలను ఈమె తెచ్చుకుంది. ఇప్పుడు ఈమెకి సంబంధించిన ప్రవక్తలు ఒక్కరు కూడా లేకుండా ఏలియా చేసేసాడని కోపముతో ఒక సమాచారాన్ని ఏలియాకు పంపించింది. ఏం సమాచారం అంటే, ఏలియా విను, యెజెబెలు ఒక దూతతో ఏలియాకి ఈ వర్తమానం పంపించు, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకటి ప్రాణము వలె చెయ్యని యెడల దేవుడు నాకు గొప్ప అపాయం కలుగు చేయు గాక. ఒక దైవజనుడికి, ఒక అగ్ని ప్రవక్తకు, అగ్ని ప్రవక్త దైవజనుడు భయపడేటట్లుగా ఒక వార్నింగ్ ఈ యెజెబెలు అనేటటువంటి రాణి పంపించింది. చూడండి, మన జీవితాల్లో కూడా కొంతమంది మనల్ని భయపెడతారు. వారి అండబలమును కండబలమును చూసి నా ఎదుట నువ్వు నిలబడలేవు అని మనల్ని భయపెడతారు. అలా ఎవరైనా మిమ్మల్ని భయపెడుతున్నారు? ఈ యెజెబెలు అనేటటువంటి బాహ్య శరీరాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక కోణంలో చూసినట్లయితే మనలను భయపెట్టేటటువంటి యెజెబెలు లాంటి సమస్యలు భయంకరంగా మనకుంటా ఉంటాయి. ఆర్థికం అనేటటువంటి సమస్య మనల్ని భయపెడుతూ ఉంటుంది. అప్పులు అనేటటువంటి సమస్య మనల్ని భయపెడుతూ ఉంటుంది. కుటుంబ జీవితంలో ఎదురయ్యేటటువంటి ఆటుపోటులు అనే సమస్య మనల్ని భయపెడుతూ ఉంటా ఉంటుంది. అనారోగ్యము, భయంకరమైన అనారోగ్యం అనే సమస్య మనల్ని భయపెడుతూ ఉంటుంది. రోజు ఏదో ఒకటి నిన్ను భయపెడుతుంది. ఏదో ఒక సమస్యను, మనిషి, ఏదో ఒక బాధ, వేదనో, అనారోగ్యము ఏదో నిన్ను భయపెడుతుంది. ఆనాడు ఏలియాను కూడా భయపెట్టింది. భయపెట్టినప్పుడు అగ్ని ప్రవక్త అయిన, రోషము కలిగిన ప్రవక్త అయిన, మరి ధైర్యముతో వాక్యాన్ని ప్రకటించిన ప్రవక్త అయిన ఏలియా ఏం చేశాడో తెలుసా అండి? పారిపోయాడండి. ఏం చేశాడు? వెంటనే ఏలియా భయపడిపోయి పారిపోయాడు. ఎలా పారిపోయాడు అంటే, ఒక దాసుని పట్టుకొని పరుగో పరుగు, పరుగో పరుగు, పరుగో పరుగు అరణ్యంలో పరిగెడుతున్నాడు, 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 పరిగెట్టి పరిగెట్టి ఒక చోట ఆగాడు. ఒక చోట ఆగి అక్కడ తన దాసుని, నాయనా నువ్వు ఇక్కడ ఉండు, ఒకసారి చదువుదాం.
మూడవ వచనం, కాబట్టి అతడు ఈ సమాచారం తెలుసుకొని లేచి తన ప్రాణము కాపాడుకున్నటకై పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండమని తన దాసులతో చెప్పి తాను ఒక దిన ప్రయాణం అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షము కింద కూర్చుని ప్రయాణమయ్యాడు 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 ఒక చోట బెయేర్షెబాకు వచ్చేసరికి తన దాసుడితో, నాయనా నువ్వు ఇక్కడ ఉండు, నేను ఇంకా ప్రయాణం అవ్వాలని చెప్పేసి అక్కడ ఉంచేసి ఒక దినము ప్రయాణం, ఏమి తినకుండా, పచ్చి నీళ్లు ముట్టకుండా, అన్నము తినకుండా, ఏమి తినకుండా పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు. ఎందుకు పరిగెడుతున్నాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడో తెలియదు. కేవలం ఒకే ఒక భయము చేత గొప్ప దైవజనుడైన, గొప్ప అగ్ని ప్రవక్త అయిన, ధైర్యముతో ఉన్న ప్రవక్త పరుగో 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 పెట్టి ఒక దిన ప్రయాణం అంతా చేసి అలసి సొలసి సొమ్మ సిల్లిపోయి ఒక బదరి వృక్షము కింద కూర్చుండిపోయాడు. చూడండి, కొన్ని కొన్ని భయాలు మనం ఏం చేస్తాయో కూడా తెలియదండి, ఏం ఆలోచించే విధానం కూడా మనకి ఉండదు. అది ఏ సమస్యతో ఉన్న భయమైనా సరే మనం ఆలోచించలేము, ఏం చేస్తున్నామో కూడా తెలియదు, ఏం ఆలోచిస్తామో కూడా తెలియదు, ఏ నిర్ణయాలు తీసుకుంటామో కూడా తెలియదు. కొంతమంది ఎక్కడికో వెళ్ళిపోతారు, కొంతమంది ఒంటరిగా ఉంటారు, కొంతమంది ఏడుస్తూ ఉంటారు. అలాగే ఏలియా కూడా మరణ భయముతో గుప్పెట్లో పెట్టుకొని వచ్చి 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 బదరీ వృక్షము కింద కూర్చుండిపోయాడు. ఇప్పుడు కూర్చొని దేవుడితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఒకసారి చూద్దాం. నాలుగో వచనం, తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్ష వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువను కాను, ఎంత మట్టుకు చాలును, నా ప్రాణమును తీసుకొనుము అని ప్రార్థన చేసి. గొప్ప దైవజనుడైన ఏలియా పరిగెట్టి పరిగెట్టి అలసి సొలసి సొమ్మసిల్లిపోయి ఒక చెట్టు కింద అలా కూర్చునిపోయి దేవుడితో మాట్లాడుతుంది, దేవా ఇంత మట్టుకు చాలు, మరణాపేక్ష గలవాడే అనగా చనిపోవడానికి నా ప్రాణం తీసేసుకో ప్రభువా అని తన ప్రాణం మీద విరక్తి చెంది దేవుడితో మాట్లాడుతూ, దేవా ఇక చాలు, ఇక చాలు, నన్ను తీసేసుకో. ఎంతమంది అండి మనం మనలో ఉన్నవారు చాలా మంది దేవుడితో మాట్లాడిన ఈ మాట చాలా మంది మాట్లాడే, దేవా చాలు నాయన. చాలా మంది పెద్దోళ్ళు ఎక్కువగా ప్రభువా పిల్లల్ని ఇచ్చావు, పిల్లల్ని పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బాధ్యతలన్నీ చక్కబెట్టేశాను, ఇంకా వద్దు నాయన జీవితం చాలు తీసేసుకో ప్రభువా అని అంటూ ఉంటారు కొంతమంది.
కొంతమంది బాధలు భరించలేక, సమస్యలు భరించలేక, అప్పులు భరించలేక, అనారోగ్యాన్ని తట్టుకోలేక, ఇంకా చాలునైన జీవితం తీసేసుకో తీసేసుకో అని కూడా అంటూ ఉంటారు. ఏలియా కూడా మరణాపేక్ష గలవాడై నిరుత్సాహముతో నిస్పృహతో యెజెబెలు చెప్పింది అని అంటే హండ్రెడ్ పర్సెంట్ చేసేస్తాడు. అది నన్ను చంపినా చంపేస్తుంది. ఒక అన్య అన్య సాంప్రదాయానికి చెందిన స్త్రీ చేతిలో నేను చనిపోవడం ఏంటి, దేవాలను తీసేసుకో అని చెప్పేసి వచ్చి దేవుడితో మాట్లాడుతూ ప్రార్థన చేస్తాడు. దేవునికి నచ్చని ప్రార్థన ఏదైనా ఉన్నదంటే ఇదే. నువ్వెవరు చెప్పడానికి నన్ను తీసేసుకో ప్రభువా అని దేవుడు చెప్పాలి. నా కుమారుడా, నా కుమార్తె, ఈ భూమి మీద నీ జీవితం అయిపోయింది, రా, నరులారా తిరిగి రండి అని ఆయన సెలవిస్తాడు. మరణ పిలుపు అనేది దేవుడు పిలుచుకోవాలి, కానీ నువ్వు నేను ఎవరమండి నా ప్రాణం తీసేసుకో ప్రభు అనడానికి. చాలా మంది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చూడండి, ఈ రోజుల్లో ఆత్మహత్యలు జరుగుతున్న సందర్భాలను మనం చూస్తూ ఉంటే ట్రైన్ కింద పడిపోతున్నారు, తన ప్రాణం తీసేసుకుంటున్నారు, కాలువలోనికి దూకేస్తున్నారు, యాక్సిడెంట్లు కావాలనే చేసుకుంటున్నారు, అలాగా సొంత ప్రాణం ఊరేసుకుంటున్నారు. చాలా మంది ఊరేసేసుకొని నా ప్రాణం నేను తీసేసుకుంటున్నాను అని చెప్పేసి చాలా మంది వారి ప్రాణాలను వారే తీసేసుకుంటున్నారు. ఇప్పుడు ఏలియా కూడా నా ప్రాణం తీసేసుకో ప్రభువా అని ఎందుకు అంటున్నాడు ఆలోచన చేస్తే నన్ను చంపేస్తదేమో అనేటటువంటి అనుమానం. నిజంగా యెజెబెలు ఏలియాను చంపగలుగుతుందా అండి? అలా ఏలియాను చంపగలిగేటటువంటి శక్తి యెజెబెలుకు ఉందా అండి? దేవుడు ఊరుకుంటాడండి తన ప్రవక్తను, తన సేవకుణ్ణి ఒక అన్య సాంప్రదాయానికి సంబంధించిన ఆ స్త్రీ చేతుల్లో చనిపోవడానికి దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. అసలు ఆ భయ భయపెట్టే వర్తమానాన్ని పంపించినప్పుడు ఏలియా ప్రార్థన చేయాలి, ప్రభువా ఏంటైనా భయపెడుతున్నారు, ఈ సమస్య ఏంటి ప్రభువా అని ప్రార్థన చేయాలి. కానీ ప్రార్థన చేయకుండా పారిపోయి నన్ను తీసేసుకో ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. మనలో చాలా మంది ఇలాంటి సమస్యలు గుండా, కొన్ని కొన్ని బాధలు గుండా, కొన్ని కొన్ని వ్యాధులు గుండా వెళుతూ ఉన్నప్పుడు ఎందుకు వచ్చింది ఈ సమస్య, ఎందుకు వచ్చింది ఈ కష్టం, ఎందుకు వచ్చింది ఈ బాధ, ఎందుకు వచ్చింది ఈ వేదన, నేను నా నాకు నేను చనిపోదాం అనుకున్న ఆలోచన అసలు ఎందుకు వచ్చింది, ఒకసారి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేద్దాం అని ఆలోచిస్తే బాగుంటుంది. కానీ చాలా మంది ఇలాంటి ఆలోచన కలిగి ఉండరు, తొందరపాటు నిర్ణయం తీసుకుంటారు. నిజంగా ఏలియా ఆలోచిస్తున్న విధానం అంతా కూడా తప్పు. ఏలియాను దేవుడు రానున్న దినాలు ఇంకా బలమైన అభిషేకంతో నింపి వాడుకుంటున్నాడు. అది దేవుని యొక్క ప్రణాళిక.
కానీ ఏలియా ప్రస్తుతమున్న శ్రమను చూశాడు, ప్రస్తుతమున్న కష్టాన్ని చూశాడు, ప్రస్తుతమున్న వేదన గల పరిస్థితి చూసి వెంటనే మరణం అయిపోవాలి అనుకుని సొమ్మసిల్లిపోయి, దేవా నన్ను తీసేసుకో, తీసేసుకో, తీసేసుకో అంటాడు. లేదండి, అది అసలైన చేసే ప్రార్థన విధానం కూడా కానే కాదు. ఏదైనా మనలను మరణములోనికి తీసుకొని వచ్చేటటువంటి భయపెట్టే శ్రమలు ఏమైనా ఉన్నాయా, వాటిని బట్టి ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది నాయన నాకు ఈ సమస్య, నా ప్రాణము ఊపిరి తీసుకోలేని పరిస్థితిని తీసుకొస్తుంది ఆయన ఈ సమస్య, ఈ సమస్యకు జవాబు ఇవ్వు ప్రభువా అని దేవుడు ఖచ్చితంగా జవాబు ఇస్తాడు. ఇంకా ఏలియా అంటున్నాడు, నన్ను తీసేసుకో ప్రభువా, తీసేసుకో ప్రభువా అని అంటే దేవుడు చూసి బాధపడ్డాడు. రోజు ఎవరైనా ఏ సమస్య చేతైనా బాధపడుతూ కన్నీళ్లతో ఉన్నారా? దేవుడు అంటున్నాడు, అమ్మా బాధపడు, ధైర్యంగా ఉండు, నీ సమస్యకు పరిష్కారం నా దగ్గరే ఉంది. దేవునికి స్తోత్రం. తర్వాత ఏలియాను దేవుడు ఏం చేశాడు ఒకసారి మనం చదువుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. అతడు బదరీ వృక్షము కింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డయు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏలియా చేసిన ప్రార్థనకు నిజంగా దేవుడు ఆలకించి, అవునా ఏలియా చనిపోవాలనుకుంటున్నావా, సరే వచ్చేస్తున్నాను, నేను తీసుకెళ్ళిపోతున్నాను అని అన్నారు. కానీ దేవుని ఆలోచనలు వేరు, మనుషుల ఆలోచనలు వేరండి. మన ఆలోచనలు, మన విధానాలు, మన నిర్ణయాలు దేవునికి ఏ మాత్రం సరితూగవండి, సరితూగవు. నువ్వేమో వంద రూపాయలు కావాలి ప్రభువా అని అంటావు, నేను నీకు పదివేలు ఇవ్వాలి నాయన దేవుడు ఆలోచిస్తాడు. మన విధానం ఇది, దేవుడి విధానం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా నాకు ఈ అప్పు తీరితే చాలు నాయనా అని ప్రార్థన చేస్తారు. నీకు అప్పు తీరడం కాదు నాయనా, నీకు అప్పు తీరడం కాదమ్మా, నీకు అప్పు తీరడం కాదయ్యా, నువ్వే అనేక మందికి అప్పించేవాడిగా నేను చేస్తాను. ఇది దేవుని ఆలోచన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదండి మన దేవుడికి ఉన్న గొప్ప ప్రణాళికలు మన పట్ల. ఏలియా ప్రార్థన చేస్తే నిజంగా ఏలియా మరణం అయిపోవాలనుకున్నా, సరే నేను వచ్చి తీసుకెళ్తానల్లా, దేవుడు తన దూతను పంపించి సొమ్మసిల్లిపోయిన ఏలియాను, పడిపోయిన ఏలియాను, ఆల్మోస్ట్ అండి ఆల్మోస్ట్ ఏలియా చనిపోయే పరిస్థితి. ఆ భోజనం లేదు, ఆహారం లేదు, నీళ్లు లేవు, ఏమీ లేదు. ఒక దినమంతా పరిగెట్టి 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 అలసిపోయి సొలసిపోయి ఇంకా ఆఖరి మాటలుగా మాట్లాడేసి ఎలా పడి. అప్పుడు దేవుడి దూత వచ్చి, ఏలియా లే, ఏలియా లే, ఏం మాట్లాడు, భోజనం చేయమున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏలియా లేచి తన కష్టాలు చెప్పుకోవడానికి కూడా దేవుడు అనుమతించలా. తన మరణ భయం ఏంటో చెప్పు ఏలియా అని కూడా దేవుడు అనుమతించలా. దేవునికి సమస్తము తెలుసు. ఇప్పుడు ఏలియాను దేవుడు బ్రతికించుకోవాలా, ధైర్యంతో నింపాలా, విశ్వాసముతో నింపాలా, ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని చెప్పి ఏలియాను దేవుడు తన దూతను పంపించి, ఏలియా లే, భోజనము. భోజనమా? ఇప్పుడు ఎక్కడ భోజనం నాయన? రెడీగా ఉంది నీకోసం. కాల్చిన అప్పము నీళ్ళ బుడ్డి రెడీగా ఉంది నీకోసం, భోజనం. దేవునికి స్తోత్రం. నా దేవుడు ఎంత మంచి దేవుడు తెలుసండి. మనం కృంగిపోయి కుప్పకూలిపోయి సమస్యలు పోతాం. అలా సమస్యలు పోయినప్పుడు అంట మన దేవుడు మనల్ని ఆదరించడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని ధైర్యంతో నింపడానికి ఆయన తన వాక్కు ద్వారా మాట్లాడతాడు. ఆయనే మనల్ని దర్శిస్తాడు. మనం ఎక్కడ సొమ్మసిల్లిపోయామో దేవుడు అక్కడే జవాబిస్తాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి మనం ఒక వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటి నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే.
శక్తిహీనులకు బలాభివృద్ధి ఆయనే.
దేవునికి స్తోత్రం. ఏలియా సొమ్మసిల్లిపోయాడు. ఏలియా మరణాపేక్ష కలిగిన వాడయ్యాడు. ఏలియా కృంగిపోయాడు. ఏలియా నిరుత్సాహపడిపోయాడు. ప్రయాణం చేసి కుప్పకూలిపోయిన ఏలియాను, సొమ్మసిల్లి ఏలియాను, సొమ్మసిల్లిన ఏలియాను దేవుడు దర్శించి ఏలియా లే అని భోజనం పెట్టి ఆదరించాడు, బలపరిచాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఏ సమస్య చేత ఈరోజు నువ్వు సొమ్మసిల్లిపోయావు? ఏ కష్టము చేత నువ్వు సొమ్మసిల్లిపోయావు? ఏ బాధ చేత నువ్వు సొమ్మసిల్లిపోయావు? ఏ ఆర్థిక ఇబ్బంది చేత నువ్వు సొమ్మసిల్లిపోయావు? ఏ కుటుంబ పరిస్థితులు బట్టి నువ్వు సొమ్మసిల్లిపోయావో దేవుడు ఈ రోజు దీన సేవకుడి ద్వారా మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లిన నిన్ను నా దేవుడు బలపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అవును, ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. ఆయన వాక్యమే మనలను ఆదరిస్తుంది. ఆయన వాక్యమే మనల్ని నిలబెడుతుందండి. శ్రమలలో కూడా ఆయన మాటే మనలను ఆదరిస్తుంది. ఏలియాను లేపి భోజనం చేయాలి అనగా భోజనం చేసేడు ఏలియా. అమ్మ కాస్త ఊరట కలిగింది, కాస్త శక్తి వచ్చింది. శక్తి వచ్చి ఏలియా ఇంకా వెంటనే పడుకుని పోయాడు. చూడండి, మనం అలసి సొలసిపోయి ఆకలితో ఉన్నప్పుడు కాస్త అన్నం దొరికితే బాగుంటుందనే పరిస్థితి వచ్చినప్పుడు తిన్న తర్వాత మన శరీరం ఎంత హాయిగా ఉంటుందండి. వెంటనే ఏలియా భోజనం చేసి పడుకున్నాడు. మళ్ళా పడుకున్న తర్వాత మరలా దేవుని దూత వచ్చి మరలా లేపింది. ఒకసారి చూద్దాం.
అయితే యెహోవా దూత రెండవ వారి వచ్చి అతని ముట్టి, నీ శక్తికి మించిన
అయితే యెహోవా దూత రెండవ వారు వచ్చి అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనము బలము చేత నలువది రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబుకు వచ్చిన.
సిద్ధమైనది, నీవు లేచి భోజనం చేయి చెప్పినప్పుడు భోజనం ఆ భోజనం నలుపది రాత్రి చేసి దేవుని పరమ పేరు పెట్ట హోరేబునకు
దేవునికి స్తోత్రం. మళ్ళా రెండోసారి ఏలియాను దేవుని దూత లేపి, ఏలియా లే, భోంచేసి పడుకున్నావు, మరలా భోంచేయి అని చెప్పి మరలా లేపి మరలా భోంచేసిన తర్వాత శక్తికి మించిన ప్రయాణం ఏలియా నీ ఎదుట. నువ్వు అనుకున్నావు ఈ పరిచర్య చాలు నాయన, అహాబుకు వాక్యం చెప్పాను, నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను నిర్మూలన చేశాను, ఆకాశము నుండి అగ్నిని దింపాను, ఇంత పరిచర్య చాలు నాయన, నన్ను తీసేసుకో అంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? అది ఏలియా నీ శక్తి అనుకున్నావు. అహాబుతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన శక్తి బట్టి నేను మాట్లాడాను అనుకున్నావు. పైనుంచి అగ్నిని దింపినప్పుడు నా ప్రార్థన శక్తిని బట్టి దేవుడు అగ్నిని దింపాడు అని నీ శక్తి అనుకున్నావు. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను చంపించినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన శక్తి, ఈ శక్తి అనుకొని నువ్వు నీ బలం మీద ఆధారపడి శక్తి అనుకొని నాలుగు వందల యాభై మందిని చంపించేసావు. ఏలియా ఇప్పుడు చెప్తున్నాను విను, శక్తికి మించిన పరిచర్ని నీకు ఇస్తాను. దేవునికి స్తోత్రం. శక్తికి మించిన ఆత్మకార్యాలు నీ ద్వారా నేను జరిగించబోతున్నాను. నీ శక్తికి మించిన నువ్వు ఊహించని గొప్ప అద్భుతాలు నీ ద్వారా చేయబోతున్నాను ఏలియా, లే అని లేపాడండి. దేవుని మాట ఏలియాను బలపరిచి ధైర్యపరిచి ఒక్క భోజనము తినండి, నలభై దినముల రాత్రింబగళ్ళు ప్రయాణం చేశాడండి. ఎంత శక్తిని ఇచ్చాడండి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం అండి ఏలియాను బ్రతికించేసిందండి. దేవుని మాట ఏలియాను ధైర్యపరిచింది. అదే దేవుని మాట ఈరోజు నీతోను నాతోను దేవుడు చెప్తున్నాడు. ఏ శ్రమతో, ఏ కష్టంతో, ఏ బాధతో సమస్యలు పోయావో దేవుడు తన వాక్కు ద్వారా చెప్తున్నాడు, ధైర్యమలో ఇంతవరకు నీ శక్తి బలాన్ని ఆధారం చేసుకొని వాటన్నిటిని తీర్చుకుందాం అనుకున్నాం. నీ శక్తి సరిపోవట్లేదు, నీ శక్తికి మించిన ఆత్మ బలమును నేను నీకు ఇస్తున్నాను. ధైర్యం తెచ్చుకో, ధైర్యంతో ముందడుగు వేయి, నా మాట ద్వారా నేను నిన్ను బ్రతికిస్తున్నాను. దేవునికి స్తోత్రం. నిజంగా అండి, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఎవరి మాటలు కూడా మనల్ని ఆదరించవండి.
కష్టాలు గుండా, బాధలు గుండా వెళ్తున్నప్పుడు, భయం గుండా వెళ్తున్నప్పుడు ఎవరి మాటలు మనల్ని ఆదరించవు, ధైర్యపరచవు, బలపరచవు. కానీ దేవుని ఒక్క మాట చాలండి. దేవుడి దగ్గర నుండి వచ్చేటటువంటి ఒక్క పలుకు చాలండి. మన సమస్యలన్నిటి పరిష్కారం మాత్రమే కాకుండా ధైర్యముతో మనం ముందుకు దేవుని మాట మనల్ని నడిపిస్తుంది. ఆయన వాక్యమే మనలను బ్రతికిస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బాధలలో నెమ్మది నీచెను. కృపాశక్తి దయాశక్తి కృపాశక్తి దయాశక్తి సంపూర్ణ వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను జిగటగల లేవనెత్తెను, సమతలమగు భూమి నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమి నన్ను నిలిపెను. దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. మార్గములో నడుపుచుండెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను. నీ వాక్యమే నన్ను బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచము యుద్ధమునకు సిద్ధము ఇచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచము యుద్ధమునకు సిద్ధము ఇచ్చుచున్నది. అపవాది చేయుచున్న నివాసములను, అపవాది చేయుచున్న నివాసములను ఖడ్గము వలె అడ్డుకొని ఆపివేయుచున్నది. ఖడ్గము వలె అడ్డుకొని ఆపివేయు. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. దేవునికి స్తోత్రం. ఏలియాను బలపరిచింది, ఏలియాను ధైర్యపరిచింది, ఏలియాను నిలబెట్టింది దేవుని మాటేనండి. అదే దేవుని మాట ఈరోజు నిన్ను నన్ను ధైర్యపరుస్తూ నిలబెడుతుంది. కాబట్టి సొమ్మసిల్లారా, మూర్చిల్లారా, సమస్యలను బట్టి కృంగిపోయారా, దేవుడు ఏలియాను దర్శించినట్టు మనల్ని దర్శిస్తున్నాడు. లే, ఇంకేడవు, ఇంకా కృంగిపోకు, ధైర్యంగా ఉండు, నేను నీకు తోడుగా ఉండి నువ్వు ఏ సమస్య చేత కృంగిపోతున్నావో ఆ సమస్యలన్నిటికీ కూడా నేనే పరిష్కారం దయచేస్తున్నా. దేవునికి స్తోత్రం. ఏలియా ఇంకా నలభై దినములు ప్రయాణం చేసి హోరేబు దేవుని పర్వతము దగ్గర, దేవుని సన్నిధి, దేవుని యొక్క కాపుదలకు ఏలియాను దేవుడు తీసుకొచ్చాడు. ఏలియా, అరణ్యములో ఉంటే కుప్పకూలిపోతావు, అరణ్యములో ఉంటే రాలిపోతావు ఏలియా. అరణ్యంలో అరణ్యములో రాలిపోవడానికి కాదు నేను ఏర్పరచుకుంది, రా నా సన్నిధికి అని చెప్పి నలభై దినములు ప్రయాణం చేసిన తర్వాత ఏలియాను దేవుని పర్వతమైన హోరేబు పర్వతమునకు దేవుడు తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం సమస్యలతో కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు తన వాక్యం ద్వారా తన సన్నిధిలో మనకు ధైర్యాన్ని ఇస్తాడు, బలపరిచి కృంగిపోయిన మనలను లేవనెత్తి ఇంకా గొప్ప కార్యాలు మన జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ఇంకెప్పుడు కూడా దేవా నన్ను తీసేసుకో అన్నమాట అంటారా? ఈ వాక్యం విన్న తర్వాత ఎప్పుడు అనద్దు, మరణము నీ చేతుల్లో లేదు. దేవుడు ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడు పిలుచుకుంటాడు. అప్పటి వరకు మరి సమస్యల నుంచి ఏం చేద్దాం పాస్టర్ గారు? పోరాడే శక్తిని దేవుడిస్తాడు, వాటన్నిటిలో జయమును దేవుడిస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, సమస్యలను బట్టి కృంగిపోకుండా దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం. దేవుని వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన.